గుంటూరు తూర్పు నియోజకవర్గంలో శరవేగంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా నెహ్రూ నగర్, వెంగళరావు నగర్, శివనాగరాజు కాలనీలో అభివృద్ధి పనులకు శనివారం శ్రీకారం చుట్టారు. రెండు కోట్లకు పైగా నిధులతో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైన్లకు స్థానిక ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, మేయర్ కోవెలమూడి రవీంద్ర శంకుస్థాపన చేశారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో వెనుకబడిన ప్రాంతాలు అనేకమున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే, మేయర్ చెప్పారు. ప్రణాళిక ప్రకారం వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నా ఫోన్ వచ్చేస్తుంది.
గుంటూరు నగరంలో ఉన్నటువంటి శివనాగరాజు కాలనీ, ఆదిత్య నగర్ పదకొండో లైను, అలాగే ఆదిత్య నగర్ ఆరు ఏడు లైన్లో సీసీ రోడ్లను, డ్రైన్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపు డెబ్బై లక్షల రూపాయలతో రెండు కార్యక్రమాలు శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషం. పేదలు, మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి ప్రాంతంలో గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ప్రతి ఒక్క మౌలిక వసతులను అభివృద్ధి చేసేటువంటి క్రమంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కార్పొరేషన్, గుంటూరు కార్పొరేషన్ సంబంధించినటువంటి నిధులు ఎక్కువ శాతం దళిత వారిలో, దళితులు నివసించేటువంటి ప్రాంతాల్లో ఖర్చు పెట్టాలనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున గుంటూరు నగరంలో ఉన్నటువంటి, ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత వాడల్లో, దళితులు నివసించేటువంటి ప్రాంతాల్లో, పేద మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి ప్రాంతాల్లో ప్రతి ఒక్క చోట కూడా ఆలోచించి అక్కడే రోడ్లు కానీ, డ్రైన్లు కానీ గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా మౌలిక వసతులతో పాటు డ్రైనేజీతో పాటు వీధి దీపాలు అమర్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంత